Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు.
ఎలా ఉన్నారు? బాగున్నారా? భయపడుతున్నారా? మన జీవితాల్లో, కుటుంబంలో ప్రాముఖ్యంగా తోబుట్టుల మధ్య, భార్యాభర్తల మధ్య యుద్ధం లాంటి పరిస్థితులు ఉన్నాయా? ఇలాంటి పరిస్థితులు మన జీవితాల్లో మనం భయపడకుండా జీవించాలి అని అంటే మన హృదయంలో దేవుడు ఉండాలి. ఎందుకనగా హృదయం అన్నిటికంటే మోసకరమైనది. ఈ మోసకరమైన హృదయంలో క్రీస్తు జీవిస్తే మన జీవితాల్లో సమస్తాన్ని మనం జయించగలుగుతాం అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఈ కుటుంబం డాక్టర్ చంద్రపాల్ గారు వారు USA నుంచి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. మీరు ప్రేరేపించారు డాక్టర్ చంద్రపాల్ గారిని. ఈరోజు కోట్లాది ప్రజలు ఎవరైతే భయంతో జీవిస్తున్నారో, ఎవరైతే హృదయం మోసకరమైన పరిస్థితుల్లో ఉండి వారి జీవితాల్లో ప్రభువా మీ నుంచి దూరమైపోయి వారిని వారు మోసం చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు, అలాంటి వారికి రక్షణ సువార్త వినే గొప్ప అవకాశాన్ని డాక్టర్ చంద్రపాల్ గారి ద్వారా మీరు దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు. డాక్టర్ చంద్రపాల్ గారిని, వారి కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. వీరి కుటుంబాలలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చమని మేము వేడుకున్నాం. వారు ఎక్కడున్నా మీ సన్నిధి వారితో ఉంచమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. దినవృత్తాంతుల 2వ గ్రంథం 20 అధ్యాయం 15వ వచనం ఆజ్ఞ, ఆయన యందు బలవంతులయ్యుండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం సూక్తి, మీరు భయపడవలసిన చెత్త విషయం ఏమిటంటే మీ స్వంత హృదయం ద్రోహం. The worst thing you should fear is the betrayal of your own heart. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి హృదయం అన్నిటికంటే మోసకరమైనది అనే ఇంగిత జ్ఞానం, ఆత్మీయ జ్ఞానం మా జీవితాలు అనుగ్రహించమని, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభువా, సర్వలోకం ఏ మాధ్యమం ద్వారా అయితే ప్రభువా ఈ వాక్యాన్ని వింటున్నారో వారిని ప్రభువా ఆధ్యాత్మికంగా బలపరిచి రక్షణలో నడిపించమని, మీ ద్వారా ప్రేరేపింపబడ్డ ఈ కుటుంబాన్ని దీవించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. రెండు చేతులు జోడించి ఆ ప్రియ ప్రభుకు వందనాలు స్తోత్రాలు చెల్లించి రుణపడి జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. మీ ఆరోగ్యాలు బాగా ఉన్నాయి కదూ? మీ ఆరోగ్యాలు బాగా ఉండాలని ప్రతిరోజు దినానికి 3 పర్యాయాలు ప్రార్థన చేస్తాం. శనివారం అంతా మీ కొరకు ప్రార్థన చేస్తాం. యేసు అనుచరులుగా మేము చేసే పరిచర్యను మీరు గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. యేసు అనుచరులు మాసపత్రిక మీరు తెప్పించుకుంటే యేసు అనుచరులు చేసే పరిచర్య విధానం మీకు అర్థమవుతుంది. కేవలము ప్రభువుపై, తదుపరి తెలుగు ప్రజలపై ఆధారపడి చేసే సేవ అనే సత్యాన్ని మీరు గ్రహించాలని నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, వారిని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను. ఇది దేవుని యొక్క వాక్య వాగ్దానం. దీనిని స్వతంత్రం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. మంచిది. యవనస్తులు ఇంట్లో ఎలా ఉన్నారు?
యవనస్తులు బాగా చదువుతున్నారా? కాలేజీకి వెళుతున్నారా? ఆయా హాస్టల్లో ఉన్న యవన బిడ్డలు మీకు రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నారు కదూ? యవన బిడ్డల యొక్క జీవితాల గూర్చి ప్రత్యేకముగా తల్లిదండ్రులుగా ఆలోచించాలి, ప్రేమించేవారుగా ఆలోచించాలి, బిడ్డల కొరకు ప్రార్థించేవారంగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. వారికి అనారోగ్యంగా ఉన్నప్పుడే కాదు ప్రార్థన చేసేది, వారు బాగా ఉన్నప్పుడు కూడా నిత్యము వారి భవిష్యత్తు కొరకై ప్రార్థించాలి. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందుగా ఒక చిన్న పాట విందాం.
నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, అంతరిక్షము చెప్పలేదా, ఆకాశముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
నక్షత్రముల నడుగరాదా, సాక్షులై అవి చెప్పలేవా?
పాట విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిరోజు మీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. వచనం వెంబడి వచనాన్ని నాయన మీ కృపా సాన్నిధ్యంలో మీ కృపా వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు సహాయం చేస్తూ ఉన్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నిండారుగా దీవించండి నాయనా. వారి యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కరలు మీ కృపలో నుంచి తీర్చుమని అడుగుతున్నాం నాయనా. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే స్వామి పరమ వైద్యుడా, మీరు ముట్టి వారికి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని అడుగుతున్నాం నాయనా. ఎవరైనా పేదరికంలో మ్రగ్గుతూ ఉంటే ప్రభు మీ సహాయమును వారికి అనుగ్రహించండి. పేదరికంలోంచి వారిని బయటికి తీసుకుని వచ్చిన వారై వారి యొక్క ఉదర పోషణార్థ నిమిత్తం మీ సహాయాన్ని వారి పక్షంగా కోరుకుంటున్నాం నాయనా. మా యవ్వన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. యవ్వన ప్రాయంలోనే వారి జీవితాలు మలుచుకోవడానికి సహాయపడండి. తల్లిదండ్రులను సంపూర్ణంగా ప్రేమించే అనుభవంలోకి మా యవ్వన బిడ్డలను నడిపించండి ప్రభువా. మీ వాక్యం ద్వారా నీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మార్చబడటానికి మీ సహాయాన్ని కోరుకుంటూ యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. మంచిది అండి. పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. సొలొమోను రచించిన పరమగీతం ఇది. పరమగీతం. దేవుని నామానికి స్తోత్రం. ఎంతో ఆధ్యాత్మిక అర్థంతో కూడిన గీతాన్ని మనం ధ్యానించే ఆ కృపా భాగ్యాన్ని ప్రభువారు మనకిచ్చారు. మీరు మర్చిపోవద్దు. ఈ యొక్క పరమగీతంలో ఉన్న సత్యాన్ని నాలుగు రీతిలుగా అర్థం చేసుకోవాలి. ఈ నాలుగు అర్థాలు మన యొక్క మనసుల్లో వెళుతూ ఉండాలి. ఒకటి ఏమిటి అనగా భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితం, నెంబర్ 1. నెంబర్ 2, యెహోవా దేవునికి ఇశ్రాయేలు పట్ల ఉన్న ప్రేమ, నెంబర్ 2. నెంబర్ 3, యేసు ప్రభు వారికి సంఘానికి ఉన్న సంబంధం, నెంబర్ 3. నెంబర్ 4, యేసు ప్రభు వారికి వ్యక్తిగతంగా విశ్వాసికి ఉన్న సంబంధం. ఈ నాలుగు రకాలుగా పరమగీతాన్ని మనం అర్థం చేసుకుని ధ్యానించాలి అని నేను మనవి చేస్తున్నాను. పరమగీతము అనంటే ఏదో ప్రణయగీతము అనే భావనతో దీనిని మనం చదవకూడదు. ఆధ్యాత్మిక నేత్రాలు తెరువబడి పరమగీతాన్ని ధ్యానించాలి అని నేను మనవి చేస్తున్నాను. మంచిది. గత పాఠాల్లో 3వ వచనం వరకు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. పరమగీతం మొదటి అధ్యాయము 4వ వచనం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము. నన్ను ఏకవచనం, మేము బహువచనం. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నన్ను ఆకర్షించుము అంటే ఆకర్షించేవాడు ఒక ఆయన ఉన్నాడు అన్నమాట. ఆకర్షించేవాడు సొలొమోను రాజు. నన్ను ఆకర్షించుము అనగా షూలమ్మతీరాలు అంటుంది, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చేదము. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగంలో ఒక మాట నాకు జ్ఞాపకానికి వస్తుంది. యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను. ఆకర్షించేవాడు ఆ ప్రియ ప్రభు. ఆకర్షించబడవలసింది నీవు నేను అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఆ ప్రియ ప్రభు ఆకర్షిస్తేనే తప్పనిడి మనము రాలేము. ప్రియులరా, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు వచ్చేదము. కాబట్టి ఆ ప్రియ ప్రభు పైకెత్తబడినాడు, సిలువ వేయబడ్డాడు. ఆ ప్రియ ప్రభు యొక్క కృప నిన్ను నన్ను ఆకర్షిస్తూ ఉంది. ఆయన ఆకర్షణ శక్తికి లోబడి మనము జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. అయస్కాంతము ఇనుమును ఆకర్షిస్తుంది. అదే రీతిగా ఆ ప్రియ ప్రభు మనను ఆకర్షించాలని ఆశపడుతున్నాడు. దేవుని యొక్క వాక్యం ద్వారా, ఆయా పరిస్థితుల ద్వారా, ఆయా బోధకుల ద్వారా, అనేక సాధనాల ద్వారా ఆ ప్రియ ప్రభు నిన్ను ఆకర్షించాలని ఇష్టపడుతున్నాడు.
ప్రియ తమ్ముడు, చెల్లెమా, ఆ ప్రియ ప్రభు యొక్క ఆకర్షణకు నీవు లోనయ్యవా? నీవు ఆలోచించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రకటన గ్రంథంలోంచి ఒక మాట నేను చదువుతాను అండి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయములో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలో మాట్లాడి వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. కాబట్టి అనేక మందిని ఆ ప్రియ ప్రభు ఆకర్షిస్తున్నాడు. ఒక రాజ్యముగా ప్రియ ప్రభు మనల్ని సిద్ధపరుస్తున్నాడు అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. ఒక వ్యక్తి ఆకర్షింపబడితే అనేక మంది ఆ ప్రియ ప్రభు దగ్గరకు వస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. పేదరికంలో పుట్టిన అపాత్రుడను అయోగ్యుడైన నన్ను ఆ ప్రియ ప్రభు నా యొక్క యవన ప్రాయంలో ఆకర్షించుకున్నారు. తద్వారా అనేకులను ప్రభు దగ్గర నడిపించడానికి అపాత్రుడైన నన్ను ఒక సాధనంగా వాడుకోవడానికి ప్రభు ఇష్టపడ్డారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. లూకా సువార్త 19వ అధ్యాయంలో చూసినట్లయితే జక్కయ్య గూర్చి ఈ రీతిగా వ్రాయబడింది. మీరు చూడండి, 9వ వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. జక్కయ్య అనే వ్యక్తి రక్షింపబడ్డాడు. ఒక వ్యక్తి రక్షింపబడ్డాడు. ఒక వ్యక్తి రక్షింపబడడం ద్వారా ఆ ఇంటికి రక్షణ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ బాబు, పాప, నీవు రక్షింపబడ్డావా? నువ్వు రక్షింపబడితే నీ ఇంటికి రక్షణ వస్తుంది అనే సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నేను రక్షింపబడ్డాను, నా భర్త ఇంకా రక్షింపబడలేదు. నేను రక్షింపబడ్డాను, నా భార్య ఇంకా రక్షింపబడలేదు. మేము రక్షింపబడ్డాము, మా బిడ్డలు ఇంకా రక్షింపబడలేదు అని మీలో చాలామంది బాధపడుతూ ఉండవచ్చు. ఈ రాత్రి మిమ్మల్ని ప్రోత్సహించేది ఏమిటి అనగా, నీవు రక్షింపబడితే తప్పనిసరిగా ఓ పాప నీ భర్త రక్షింపబడతాడు. ఓ బాబు నీవు రక్షింపబడితే నీ భార్య రక్షింపబడుతుంది. నీవు రక్షింపబడాలి. ఇండివిజువల్గా, వ్యక్తిగతంగా నీవు రక్షింపబడితే నీ ఇంటిని ఆయన రక్షిస్తాడు అనే సత్యాన్ని, ఆ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము.
దేవుని యొక్క సన్నిధికి పరిగెత్తుకుని రావాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అతడు త్వరగా దిగి యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళినట్టుగా ఆయన జక్కయ్య వెళ్ళాడు అండి. తద్వారా జక్కయ్య తన ఇంటిని రక్షించుకున్నాడు. దేవుని కార్యాల కొరకై పరుగెత్తే అనుభవంలోనికి ప్రతి విశ్వాసి రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. పౌలు గారు ఈ రీతిగా అన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో చూసినట్లయితే ఆయన అన్న మాట ఏమిటి అనగా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం అండి, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలని గురు యొద్దకే పరిగెత్తుచున్నాను. విన్నారు కదా, పౌలు గారి యొక్క పరుగు యేసు ప్రభు యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలని ఆయన పరిగెడుతున్నాడు. వాక్యం వింటున్న నీవు ఈ దినమంతా లేక నీ శేషించిన జీవితం అంతా దేవుని యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవాలని నువ్వు పరిగెత్తాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీ పాదాలు దేని కొరకు పరిగెడుతున్నాయో నువ్వు ఆలోచించాలి. పౌలు గారు ఇంకా అంటున్నాడు, నేను మంచి పోరాటం పోరాడుతుని. పౌలు గారు తిమోతికు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాల్లో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మంచి పోరాటము పోరాడుతుని, నా పరుగు, అండర్లైన్ that, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతైన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. పౌలు గారు నీతి కిరీటము పొందడానికి ఆయన పరిగెడుతూ ఉన్నట్లుగా మనం విన్నాం. ప్రియులారా, వ్యతిరేకమైన దృక్పథంలోంచి నేను ఆలోచిస్తూ ఉన్నాను. అంటే ఫ్రమ్ the negative angle ఏమిటి అనగా, గెహాజీ అనే ఒక ప్రవక్త యొక్క శిష్యుడు పరిగెడుతున్నాడు. దేని కొరకు పరిగెడుతున్నాడో మీరు ఆలోచించాలి. రాజులు 2వ గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం, అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడుగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయాను గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి, అండర్లైన్ that, యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందునని అతడు పరిగెడుతున్నాడు. దేని కొరకు పరిగెడుతున్నాడు అనగా డబ్బు సంపాదించాలి.
కనుక నా యొక్క యజమానుడు వద్దన్న ఆ డబ్బును అక్రమంగా సంపాదించాలి అని తన పాదాలు పరిగెడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాక్యం వింటున్న మన యొక్క జీవితాలలో మన తాపత్రయం, మన పరుగులాట ఏ రీతిగా ఉందో మనం ఆలోచించి మన పరుగు పందాన్ని పౌలు గారు చెప్పిన రీతిగా ఉన్నతమైన పిలుపు కొరకు బహుమానం పొందవలని, నీతి కిరీటం కొరకు మనము తాపత్రయపడవలని, మనం పరుగు ఆ రీతిగా ఉండవాలని తీర్మానం చేసుకుందాం. మంచిది. పరమగీతంలో ఇంకా మనం చూసినట్లయితే, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. ప్రియులారా, మనం ఆలోచించాలి దీర్ఘంగా. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నన్ను చేర్చుకొనెను అంటే ఈ షూలమ్మితిని చేర్చుకున్నాడు ఆ రాజు, ఆ సొలొమోను రాజు. ఈ షూలమ్మితి ఎలాగుందో మనం చూస్తాం. నేను నల్లని దానను అంటుంది. నల్లని దానను అని యెరూషలేము కుమార్తెలు నన్ను చిన్న చూపు చూస్తూ వస్తున్నారు. నల్లగా ఉన్న ఈమెను సొలొమోను రాజు తన అంతఃపురంలోనికి చేర్చుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం అండి. తన అంతఃపురంలోనికి అవిధేయులైన ఇశ్రాయేలు ప్రజలను చేర్చుకున్నాడు అనగా పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి ఆ ప్రియ ప్రభు తీసుకుని వెళ్ళాడు. దేవుని నామానికి స్తోత్రము అండి. మన యొక్క జీవితాల్లో కూడా నలుపులాంటి పాప జీవితంలో ఉన్న మనలను ఆ ప్రియ ప్రభు ఆకర్షించారు. తన యొక్క అంతఃపురంలోనికి మనలను తీసుకుని వెళ్ళారు. దేవుని నామానికి స్తోత్రం. పాప జీవితంలో ఉన్న నన్ను ఆ ప్రియ ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించి కొన్నాడు. నన్ను ఆ రాజ్యానికి వారసుడిగా చేశాడు. నన్నే కాదు, నా ప్రియ ప్రభు నిన్ను కూడా తన అంతఃపురంలోనికి తీసుకుని వెళ్ళాలని ఆశపడుతున్నాడు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి.
ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ JFM Bakht సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.